హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టూ బై టూ టైల్స్ ఎలా వేస్తారో చూద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్తి వీడియో చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మంచి మంచి టైల్స్ వీడియోస్ కోసం ఫుల్ వీడియో చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనం దర్వాజా కింద ఈ లెవెల్ తోటి మార్క్ పెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అయినా ట్వంటీ త్రీ అయినా మీకు నచ్చినట్టు పెట్టుకున్న తర్వాత మనం లెవెల్ పైప్లో వాటర్ నింపుకొని చుట్టూ లెవెల్ వేసుకోవాలి. లెవెల్ వేసుకునేది ఎందుకంటే మనకు ఇసుక ఎంత పడుతుంది అన్నది తెలుస్తుంది. బరాబర్ లెవెల్కి రానికి మనం వాస్తు ప్రకారం స్లోప్ పెట్టుకోవడానికి లేకపోతే జీరో లెవెల్ పెట్టుకోవడానికి ఖచ్చితంగా లెవెల్ వేసుకోవాలి. లెవెల్ వేసుకున్న తర్వాత కుప్పలు కుప్పలు పోసిన ఇసుక కన్ఫామ్ ఇలా నేర్పుకోవాలి. ఇలా నేర్పుకుంటేనే సిమెంట్ అనేది మంచిగా వస్తుంది. సిమెంటు ఎందుకంటే కుప్పలు ఉంటే సిమెంట్ ఎంత పోసినా అది పై పై వరకే కలుస్తుంది. కాబట్టి ఇట్లా వీలైతే ఒక్కసారి కలుపుకోండి, రెండు సార్లు కలుపుకోండి, ఎందుకంటే ఇబ్బంది ఏం లేదు. రెండు సార్లు కలుపుకుంటే ఇంకా బ్లాక్ అవుతుంది. ఒకసారి కలిపినా ప్రాబ్లం ఏం లేదు, కానీ ఎక్కువ శాతం ఒక్కసారి కలుపుకోవాలి. వీలైతే మీకు వీలైతే టూ టైమ్స్ కూడా కలిపించుకోండి, ఏం కాదు. కలిపిన తర్వాత మళ్ళీ సేమ్ సేమ్ సిచ్యువేషన్లో మళ్ళీ కుప్ప ఉన్నదాన్ని ఖచ్చితంగా నేర్పాలి. ఎట్లున్నది మనం ఫస్ట్ ఆఫ్ ఎట్లా నేర్పినామో అట్లా నేర్పుకోవాలి. ఎందుకంటే కుప్ప కుప్ప ఉంచినా వాటర్ అనేది కింది దాకా దిగవు. ఇట్లా ఖచ్చితంగా నేర్పుకోవాలి ఇసుకను. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నేర్పుకుంటేనే మనం చల్లిన నీళ్ళు వాటరు కిందికి వెళ్తాయి. లేకపోతే కుప్ప కుప్ప ఉంటే వాటరు పోవు. కానీ బాగా వాటర్ కూడా చల్లుకోవద్దు, ఎందుకంటే కొంచెం పచ్చిగా అయితే కండెతోటి లాగినప్పుడు ఇబ్బంది కాదు. కానీ టైల్స్ ఉద్దుతా అంటే వండు పోసి ఉద్దుతాం కదా, అప్పుడు టైల్స్ అనేటివి మొత్తం ఊగుతాయి, వండు అనేది పైకి వస్తుంది. కాబట్టి చూసుకొని మామూలుగా నీళ్ళే చల్లుకోవాలి, బాగా కూడా చల్లుకోవాలి. అవసరమైతే మనం లాగుతుంటే కండకి ఇబ్బంది అయితే కూడా చల్లుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది మనం వేసిన తర్వాత చుట్టూ మన దర్వాజా కాడ పాయ పెట్టుకున్నాక దాంతో దర్వాజా కింద లెవెల్తోటి ఇరవై నాలుగు పెట్టిన బరాబరి ఇరవై నాలుగు పెట్టుకున్న తర్వాత ప్రతి మూల కొంచెం వాస్తు ప్రకారం ఒక పావు ఇంచా హాఫ్ ఇంచా లేపుకోవాలి. టైల్స్ అనేది వాటర్ కోసం చూడొద్దు, వాటరు బాగా స్లోప్ రావాలని అంటారు, అట్లా చేయొద్దు. ఎందుకంటే బాగా స్లోప్ పెడితే కూడా వాటర్ అనేది ఆగకుండా పోతాయి కావచ్చు, కానీ టైల్స్ అనేది బరాబరి సిచ్యువేషన్లో కూర్చోవు. మార్బుల్ గ్రానైట్ కూర్చున్నట్టు టైల్ కూర్చోదు. బాగా స్లోప్ పెడితే ఇబ్బంది అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాగా స్లోప్ రాదు. వాస్తు ప్రకారం ఒక హాఫ్ ఇంచా ఇంచా అలా పెట్టుకోవాలి రూమ్లో సైజులో బట్టి. ఆ చుట్టూ పాయలు పెట్టుకున్న తర్వాత ఇట్లా పాయలు చుట్టూ మనం నాలుగు మూలలు పెట్టుకున్న తర్వాత మధ్యలో మళ్ళీ ఇద్దరు అటు ఇటు పాయ పడితే ఇట్లా పాయలు వేసుకోవాలి. ఎందుకంటే చుట్టూ మొత్తం వేయలేం కదా, ఇట్లా పాయలు ఖచ్చితంగా వేసుకోవాలి. ఎంత దారం ఎంత గట్టిగా పట్టుకుంటే అంత మంచిది. కొంచెం లూజు లూజు పట్టిన దారం అనేది కిందికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎంత గుంజితే ఈ పాయలు ఎంత మంచిగా గుంజితే అంత మంచిగా టైల్స్ అనేది కూర్చుంటాయి. కొంచెం లూజ్ ఉన్నా కూడా దారం అనేది కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి అలా ఎప్పుడు చేయకండి. ఒక రెండు నిమిషాలు ఇబ్బంది కావచ్చు, ఆ రెండు నిమిషాలు ఇబ్బంది గట్టిగానే పట్టాలి దారం. ఏమవుతుంది మేస్త్రి కూడా కదా అనుకోవద్దు, ఎందుకంటే దారంతో ఉంటుంది మొత్తం. మనం ఎందుకంటే చుట్టూ పాయలు వేస్తాం కాబట్టి దీన్ని కొంచెం దారం లూజ్ చేసినా వదిలేసినా కిందికి వెళ్ళిపోతుంది, అక్కడ బొ డొంప అవుతుంది, అక్కడనే వాటర్ ఆగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, వా వేసిన తర్వాత వేసిన తర్వాత పాయల మధ్యలో ఇలా మాల వేసుకోవాలి. ఎందుకంటే మాలు బాగా వేయకుండా మామూలుగా పాయలు కొట్టుకోవడానికి ఇలా మాలు వేసుకోవాలి. మాలు ఖచ్చితంగా మంచిగా వేసుకోవాలి. మంచిగా వేసుకుంటేనే మన కండలు కండతోటి పాయలు కొట్టుకోవడానికి మంచిగా ఉంటుంది. అన్న కండెని ఎందుకు ముఖ్యమని కొందరు అంటారు. కండే మనకు దేవునితో సమానం. మనం వాడే ప్రతి ఒక్క పనిముట్టు మనకు దేవునితో సమానం. ఎందుకంటే అవి తిని పూజిస్తేనే మనకు ఐదు వేలు నోట్లోకి పోతాయి. వాటిని పక్కకేసిన తన్నిన అలాంటి ఎప్పుడు చేయకండి. ఎందుకంటే పనిముట్లే దేవుడు. మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఫస్ట్ వాటి వల్లనే. ఎవరు చేసుకునే పని వాళ్ళది. ప్రతి అంటే నేను చేసే పనే కాదు, ఎవరు చేసిన పనైనా ఎవరి వృత్తి వాళ్ళకు ఇంపార్టెంట్. ఆ వృత్తిలో మనం చేసే పనిముట్లు మనకు దేవుడు. దేవుడు అన్న కనికరిస్తాడో ఇయ్యడో కానీ ఇవి లేకపోతే మన జీవితం లేదు అని నా నమ్మకం. అందుకే మొక్కడం చాలా సెంటిమెంట్ నాకు. మనం ఏంటంటే ఈ పాయలు పెట్టుకున్న తర్వాత ఈ పాయలే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇవే టైల్స్ను నీట్గా రావడానికి మంచిగా ఉండడానికి పాయలే ఇంపార్టెంట్. మనం లాగాలన్నా ఏం చేయాలన్నా కూడా పాయలే ఎంత మంచిగా కట్టు కాకుండా బరాబరి కండెకు ఇంత గ్యాప్ రాకుండా పాయలు కొట్టుకోవాలి. పాయలు కొట్టుకున్న తర్వాత ఇట్లా మాలు మళ్ళీసారి నేర్పుకొని ఎక్కడన్నా మనకు నీళ్ళు లేనంత అనిపిస్తే కూడా నీళ్ళు చల్లుకొని లాక్కోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మనం అది వెంట్రుక మందం కూడా కట్ చేయకూడదు. కట్టు కాకుండా పాయను చూ ఇటు పాయలు అటు పాయలు చూసుకుంటా మధ్యలో డొప్ప మధ్యలో మాలు లేకుండా లాక్కుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే లాగుతుంటే ఖచ్చితంగా మాలు ఉండాలి కండె దగ్గర. ఎక్కువ మాలు ఉంటే కట్టు కాకుండా ఉంటుంది. తక్కువ మాలు కూడా ఉంచుకోవద్దు. తక్కువ మాలు ఉంటే ఏంటంటే పాయ కట్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే సన్న ఇసుక కూడా ఉండకుండా చూసుకోవాలి. సన్న ఇసుక ఉంటే పాయ ఖచ్చితంగా కట్ట కండె కట్ అవుతుంది. టైల్స్ అనేటివి కూడా కూర్చోవు. డస్ట్ సన్న ఇసుకను కూడా వాడకండి. ఎందుకంటే మనం ఇల్లు కాబట్టి మనకు లైఫ్ ఉండేది కాబట్టి దాంతో ఒక వెయ్యి రెండు వేలతో డిస్టర్బెన్స్ ఏం కాదు కాబట్టి ఖచ్చితంగా డస్టు సన్న ఇసుక అస్సలు వాడకండి. దొడ్డి ఇసుక లోకల్ ఇసుక తక్కువ రేటుకే దొరుకుతుంది, అది వాడుకోండి.
అది వాడుకున్నంత మాత్రాన కొందరు ఇట్లా ఇట్లా అంటారు, ఏం కాదు అదే లేకుండా, ఎందుకంటే దొడ్డు ఉంటుంది కాబట్టి. చూడండి ఎంత నీట్గా వస్తుందో, అంత నీట్గా ఉంటేనే tiles అంత మంచిగా సెట్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? కండే డిఫరెన్స్ లేకుండా చూడండి, కండే ఇంత కూడా డిఫరెన్స్ గ్యాప్ కూడా అవ్వపడకుండా లాగాలి. ఎందుకంటే గ్యాప్ అవ్వపడంటే ఆ డొప్ప పడ్డట్టు, డొప్ప అనిపించిందంటే మళ్ళీ మాలేసి లాగండి, కానీ ఇబ్బంది ఉండదు. చూడండి నేను పెట్టి చూస్తున్నా అక్కడక్కడ అప్పుడప్పుడు చూడండి, ఎందుకంటే డొప్పు ఉన్నదంటే మనం వండు పోసిన సెట్ కాకపోయినా సడన్గా సౌండ్లు వస్తాయి. ఆ సౌండ్ రాకుండా ఒకటికి రెండు సార్లు లాక్కోవాలి. tiles వేసేటప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు, tiles కండే పెట్టి లాగడమే మెయిన్ పని. ఎందుకంటే అది ఎంత నీట్గా వస్తే అంత నీట్గా tiles వస్తాయి, సౌండ్ రాకుండా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో అన్నది మీకు చూపిస్తాను నేను కూడా, గ్యాప్ రాలేదా. ఏ పని చేసినా ఖచ్చితంగా చాలా ఓపికతోటి చేయాలి. ఎందుకంటే పని ఓపిక చేస్తేనే ఇంకో పని వస్తుంది. పనిని మించింది పని ఆగమాగం చేసినా ఏం చేసినా మన వాళ్ళు మనకు చెప్పరు, ఉండదు. చూడండి కండెను అక్కడ డొప్ప అనిపించింది, కండె కట్ అయినట్టు అనిపించింది, అందుకే మాలు పోసుకొని మళ్ళీ లాగుతున్నా. అలా అనిపించినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ లాక్కోవాలి. పొడి పొడి కొంచెం పొడి పొడి ఉన్నా కూడా కట్ అవుతుంది, కొంచెం నీళ్ళు ఉండాలి. అన్న మీరు పొడి పొడి అన్నారని అట్లా చేయకండి, బాగా పొడి పొడి ఉంచుకోవద్దు, బాగా నీళ్ళు కూడా ఉండొద్దు. ఎందుకంటే కండెకు అనుకూలంగా ఉండాలి నీళ్ళు మనం లాగుతాం. చూసిల్లా అక్కడ నుండి ఇక్కడ దాకా చూడండి, ఏ డిస్టర్బెన్స్ లేదు, ఏ హోల్ లేదు. అట్లా ఉన్నప్పుడే tiles బరాబర్ సెట్ అయితే బరాబర్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? మనం tiles ఇప్పుకొని ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే చుట్టూ నాలుగు మూలలు బరాబర్ ఉండవు. ఎందుకంటే ఎల్ ఆకారంలో tiles మనకు మెయిన్ కట్ కాకుండా వస్తాయి కాబట్టి ఇంకో ఎల్ ఆకారంలో ఖచ్చితంగా ముక్కలు వస్తాయి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా పెట్టుకోవాలి. ఎందుకంటే బరాబరి గోడలు కొన్ని అందరూ దారానికి కట్టారు కదా, కొంచెం ఆ ఇబ్బంది ప్రకారం కూడా ఉంటాయి కాబట్టి ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే మనకు వచ్చిన ఎల్ ఆకారమైన tiles cut కాకుండా గలీజ్గా అవుపడకుండా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఇలా పెట్టుకున్న తర్వాతనే మనం ఇండ్లల్లో బాత్రూంలో అయినా ఇంట్లో అయినా tiles వేసుకోవాలి, స్టార్ట్ చేయాలి. చూడండి మేము గోడ అన్న ఇలా పెట్టడం వల్ల టైం వేస్ట్ అవుతుంది అంటే, అలా వేస్ట్ అవుతుంది అంటే మళ్ళీ కట్ చేస్తే గలీజ్గా అవుపడుతుంది. చూసారా, ఇటు కొంచెం గోడ డిఫరెన్స్ ఉన్నది, అటు మంచిగా వచ్చింది అంటే దాన్ని మళ్ళీ ఇటు జరిపితే ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం వండు ఇది వండు కలుపుకునే పద్ధతి. నీళ్ళు ఇక మనం కావాల్సిన నీళ్ళు తీసుకొని ఇలా సిమెంట్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఖచ్చితంగా దొడ్డు ఇసుక తీసుకుంటే బాగా చిక్కగా ఉండొద్దు, మామూలుగా మీడియం లెవెల్లో కలుపుకోవాలి. బాగా చిక్కగా ఉంటే కూడా tiles దాని మీద ఉంటాయి. వండు లోపలికి పోదు. వండు ఖచ్చితంగా కొంచెం లోపలికి పోవాలి. ఎందుకంటే వండు లోపలికి పోతేనే సిమెంటుకు దీనికి పట్టు ఉంటుంది. వండు లోపలికి పోనప్పుడు నువ్వు బాగా చిక్కగా పైన పోస్తే అది ఎమ్మటే ఆరిపోతుంది. tiles వేసి గుద్దితే కూడా తర్వాత ఎయిర్ వచ్చిందంటే ఊసిపోతాయి. ఎప్పుడు అట్లా చేయొద్దు. మీడియం సన్న ఇసుక అయితే దో చిక్కగా కలుపుకోండి. డస్ట్ అయినా కూడా పలచగానే కలుపుకోండి. అసలు దొడ్డు ఇసుక అయితే ఇట్లా కలుపుకోండి. బాగా చిక్కగా అస్సలే ఉండొద్దు. చిక్కగా ఉన్నదంటే అది లోపలికి అంటే మనం హోల్స్ రా రంధ్రాలకు ఫిలప్ కాదు, అది పైన పైన ఉంటుంది. ఖచ్చితంగా కొంచెం మీడియంలో సైజులో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక చూడండి ఇలా వండు పోసుకొని మళ్ళీ గ్యాప్లు చిన్న కొంచెం కూడా గ్యాప్ లేకుండా వేయాలి. ఎందుకంటే కొంచెం గ్యాప్ ఉన్నా అక్కడ సౌండ్ వస్తుంది. ఎందుకంటే అక్కడ సిమెంట్ పడని చోట ఖచ్చితంగా సౌండ్ వస్తుంది. అన్న గీతలు ఎందుకు పెడతాండ్రు అంటే, గీతలు ఎందుకంటే tiles బరాబరి ఫిలప్ కావడానికి, ఫ్యూచర్లో ఎయిర్ రాకుండా ఉండడానికి. ఎందుకంటే మొత్తం గాలి పోకుండా ఉంటుంది కాబట్టి ఎయిర్ రాకుండా ఉండడానికి కొంచెం అటు ఇటు ఇబ్బంది అయినా కూడా ఫ్లోరింగ్ అనేది లాగినప్పుడు మళ్ళీ కండెతోటి లాగినప్పుడు కొంచెం అటు ఇటు అయినా ఉన్నా కూడా బరాబర్ సెట్ కావడానికి గీతలు పెడితే ఎయిర్ రాదు. గీతలు పెట్టకపోతే ఎయిర్ ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అది ఎందుకంటే మళ్ళీ tiles కూడా బరాబర్ కూర్చుంటాయి. మనం గుద్దిన ఒక టైల్ అటు ఇటు వచ్చినా కొంచెం కండే ఎఫెక్ట్ చెప్పలేం, అన్నీ ప్రతి క్షణం మంచిగా ఉంటుంది అన్న గ్యారంటీ లేదు. అందుకే కొంచెం ఏమన్నా ఉన్నా కూడా బరాబర్ సెట్ అయితే నాకు ఎయిర్ రాకుండా ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా గీతలు పెట్టుకొని గుద్దాలి ఫ్రెండ్స్. ప్రతి టైల్కు గీతలు పెట్టాలి. ఒకదానికి పెట్టి ఒకదానికి పెట్టకపోయినా కూడా అది సెట్ కాదు. ఇక్కడ గీతలు స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా స్టార్ట్ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే మనం tiles కిందికి సిమెంట్ ఆ సిమెంట్ అనేది ఏ సిమెంట్ వాడినా పర్లేదు, దానికి ఏముండదు. కానీ మంచిది వాడితే, మీకు మంచి కంపెనీ వాడితే లైఫ్ ఉంటుంది, దాని గురించి ఏం లేదు. ఇక కొందరు ఏమంటారు, మనం చేసుకునేది డస్ట్ అస్సలు వాడకండి, డస్ట్ ప్రిపేర్ చేయకండి, సన్న ఇసుక ప్రిపేర్ చేయకండి, దొడ్డు ఇసుక వీలైతే దొడ్డుదే, మన లోకల్ ఇసుకనే దొరుకుతుంది, ఆ లోకల్ ఇసుకనే ప్రిపేర్ చేసుకోండి. లోకల్ ఇసుకతో వేసుకుంటే మీకు మీకు లైఫ్ ఉంటుంది work. ఓకేనా? సన్న ఇసుక అయినా ఎయిర్ వచ్చి ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది, సౌండ్లు వస్తాయి, అప్ డౌన్లు వస్తాయి. ఎందుకంటే నడుస్తూ అంటే అవి పట్టుకోలేదు, డస్ట్ అయితే అది అసలే లైఫ్ ఉండదు. ఏంటంటే వేస్తారు అప్పటి మందే ఉంటుంది. కొందరైతే ఇసుక పోసి డైరెక్ట్ వండు పోసి వేస్తుండ్రు, అవి కూడా చూసుకోండి. ఎందుకంటే మనం లైఫ్లో ఒక్కసారి కట్టుకుంటాం, దాన్ని సన్ ఎంత మంచిగా కట్టుకొని ఎంత మంచిగా ఉంటుంది. తర్వాత అనేది రిపేర్లు గిపేర్లు అనేది ఉండదు. మళ్ళీ నేను tiles పెట్టిన ప్రతి మూల సుత్తతోటి గుద్దుకోవాలి. ఎందుకంటే ఇట్లా కొందరు ఏంటంటే పెట్టేసి అయిపోయింది సెట్ అయింది అనుకుంటారు. ఎంత చాలాసేపు గుద్దితే అంత మంచిది టైల్స్. ఎందుకంటే మనం ప్రతి మూల గుద్దితే అది గుద్దిన కాడ దిగింది అన్నది అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చేసుకోలేని పని కాబట్టి ఖచ్చితంగా చేసుకున్న వారికైనా మంచిగా చేసుకోవాలి. ఇది అయినా ఏదైనా మళ్ళీ ఏంటంటే వండు పోస్తా అంటే కూడా చిన్న గ్యాప్ కూడా చిన్న ఫిలప్ కూడా ఉండకుండా, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు చీమలు కూడా తోడుతాయి, చీమలు తోడుతాయి, అదొకటి మనకు సౌండ్ వస్తుంది. చూసుకోండి, మనం చేసే వర్క్ ఒకసారి చేస్తాం కాబట్టి ఎవరైనా మూలలకు మనం టైల్స్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా గీత చూసి కట్ చేసుకోవాలి. ఇది మేము టూ బై టూ మిషన్. చాలామంది కరెంటు తోటి కట్ చేస్తారు. కరెంటు తోటి కట్ చేస్తే ఏంటంటే ఇటు సైడ్ ఉన్న ముక్క ఆ ముక్క యూజ్ కాదు. ఇటువంటి మిషనే యూజ్ చేసుకోండి, ఎందుకంటే ఇంకో ముక్క అనేది మనకు యూజ్ అవుతుంది కాబట్టి. చిన్న ముక్క అయినా కటింగ్ ముక్క అయినా లేకపోతే సైడ్ పట్టీలకు చిన్న చిన్న ముక్కలకు దేనికైనా పనిచేస్తాయి కాబట్టి ఖచ్చితంగా. ఎందుకంటే కరెంట్ మిషన్ తోటి కట్ చేస్తే ముక్క అనేది కొంచెం పనిచేయదు. దీంతో అయితే బరాబర్ ఇచ్చి మళ్ళీ మిషన్ మనం కంపెనీ మిషన్ దాని లెక్కన కొంచెం డిస్టర్బెన్స్లో వస్తుంది. ప్రతి ఒక్కటి ఏంటంటే ఖచ్చితంగా వాత కూడా బాగా ఎడ్జికి కాకుండా కొంచెం ఒక దారం మందం గ్యాప్ పెట్టి మార్క్ పెట్టుకోవాలి. ఎందుకంటే టైల్ కట్ చేసినాక మళ్ళీ బరాబర్ కట్ చేస్తే టైల్ సెట్ కాదు, గోడ బరాబర్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా రెండు వాతలు పెట్టుకోవడానికి ట్రై చేయాలి. గోడ మంచిగా ఉంటేనే ఒక వాత ఏం కాదు, గోడ మంచిగా లేని యెడల రెండు వాతలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. చూడండి ఆ ముక్కలకు కూడా గోడ ఎడ్జి దాకా చూడండి మేము ఉండే ఎలా ఫిలప్ చేస్తున్నాం. వండు మెయిన్ వండు ఎంత మంచిగా పోసుకుంటే అంత మంచిది. వండు పోయడం వల్ల సౌండ్ రావు, అవి రావు. నా వండు కొందరు పోయరు కదా అంటే ఏంటంటే అది మళ్ళీ కొంచెం సిమెంట్ యూజ్ మిగలడానికి అది మిగలడానికి నేను చూస్తారు. కానీ మనం సిమెంట్లో మళ్ళా తక్కువ సిమెంట్ పోసినాక మంచిది. కానీ ఈ వండ అనేది నీట్గా మొత్తం ఫిలప్ చేయాలి. ఎంత మంచిగా ఫిలప్ చేస్తే అంత మంచిది ఫ్రెండ్స్. చూడండి టైల్స్ ఆ సెల్ఫ్ కింద కూడా అంతా నీట్గా రావడానికి ఎడ్జి చూడండి బరాబరి గోడ లెవెల్ తోటి వచ్చినాయి. మనం ఎక్కువ గ్యాప్ పెట్టుకుంటే కూడా గ్యాప్స్ వస్తాయి. గ్యాప్స్ వస్తాయి ఏంటంటే గలీజ్ పట్టీలు పెడతా అంటే ఆ గ్యాప్ గలీజ్గా పడుతుంది. అప్పుడు కవర్ చేద్దామన్నా కూడా కవర్ కాలేదు. కాబట్టి తక్కువ రెండు వాతలు పెట్టుకుంటే కూడా నీట్గా వస్తుంది. మళ్ళీ టైల్ కూడా మంచిగా ఎడ్జి గోడ ఎడ్జి తోటి పెట్టుకుంటే సైడ్ పట్టీలు పెడతా అంటే గ్యాప్లు అనేవి రాదు. మళ్ళీ సైడ్ పట్టీలు బరాబరి ఫిక్స్ అవుతాయి. అందుకే చూసుకొని కట్ చేసుకోవాలి. చిన్న ముక్క అయినా పెద్ద ముక్క అయినా టైం వేస్ట్ అయినా మంచిది, కానీ ముక్క అనేది నీట్గా కట్ చేసుకుంటే గ్యాప్ అనేది బాగా రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం చీపురుతో నీట్గా ఊడ్చుకోవాలి. ఊడ్చుకున్న తర్వాత కన్ఫామ్ వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లడం ఎందుకు అంటే వాటర్ మనం ఇప్పుడు టైల్స్ వేసేటప్పుడు తొక్కుతాం కదా వాటర్, టైల్స్ టైల్స్ తొక్కడం వల్ల తెలియకుండా మూలల కాడ ఆడ ఈడ కాళ్ళు పడితే కొంచెం టైల్స్ కుంగినట్టు అవుతుంది, అప్ డౌన్ అయితే అప్ డౌన్ అయిన దానికి వాటర్ చల్లితే కొంచెం, ఎందుకంటే మాలు ఎండి గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్ అవుతుంది. లూజ్ అయిన తర్వాత మనం నీట్గా మొత్తం తుడిచిన తర్వాత ఒకసారి మళ్ళోసారి సుత్తెతోటి నీట్గా అప్ అండ్ డౌన్ తీసుకుంటారు. రావడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి వాటర్ చల్లుకోవాలి. ఎందుకంటే లూజ్ అయిపోతుంది, మనం ఇట్లా తుడిస్తే అందులోకి వాటర్ పోయి కొంచెం లూజ్ అయినట్టే దాన్ని మళ్ళీ సెట్ చేసుకుంటూ వస్తుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాటర్ చల్లకుండా తుడిస్తే కూడా మన టైల్స్ మీద ఉన్న మరకలు పోవు, మళ్ళీ అప్ డౌన్లు సెట్ కావు, గుద్దినా కూడా అవి టైల్స్ కూడా పలిగే ప్రమాదాలు ఉంటాయి. ఎందుకంటే అందుకే వాటర్ ఖచ్చితంగా చల్లుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మేము చేసిన వరకు మళ్ళీసారి చెప్తున్నా, మీకు నచ్చితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి టైల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ subscribe చేసుకోండి, నన్ను support చేయండి. ఓకేనా friends, thank you. Full video చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్.